హాయ్ ప్రియమైన మిత్రులారా, ఈ కవర్లో చేపలు చూశారు కదా, ఒక 5 చేపలు దాకా ఉన్నాయి. ఈ కవర్లో చిన్నపిల్లలు వల్లభ చెరువులో పట్టుకొని వచ్చారు. ఇది నేను చేత్తో పట్టుకున్నాను. ఈ చిన్న చేపకే లైవ్ ఫిష్. ఈ చిన్న చేపకే బయట వైపే ముళ్ళు ఉంది, చేతికి కొంచెం గుచ్చుకుంది. వాడు ఈ 6 చేపలే అమ్ముతాను అంటున్నాడు. ఇంత చిన్నవి ఎవరు కొంటారో నాకు తెలియలేదు. దీని కళ్ళు పైకి ఉన్నాయి. వీళ్ళే ఆ పిల్లలు వల్లభ చెరువులో పట్టుకొని వచ్చారు. ఇంకా మేము కూడా వల్లభ చెరువు వెళ్ళి అక్కడ చేపలను ఎట్ట పట్టాలా అని వెళ్ళి గేలం వేసి చూద్దాం అనుకుంటున్నాము. ఈ చేప చేతికి గుచ్చుకుంటుంది పట్టుకోగానే. ఇదిగో సైడు మొప్పల పక్కన కూడా ముళ్ళు ఉన్నాయి. ఇది మూడవ చేప పట్టుకున్నాను. ఈ పిల్లోడు పట్టుకొని చూపిస్తున్నాడు. ఇప్పుడు మేము చెరువు కాడికి వచ్చాము. ఈ చెరువులో చేపలకి అంతకుముందు బియ్యంతో పసుపు రాసి ముద్దతో ఆ గేలానికి వేసేవాళ్ళు. ఈ ఇల్లు కూడా కొన్ని పట్టారు. ఈ బస్తాలో ఉన్నాయి. ఒక 20 చేపల దాకా ఉన్నాయి ఈ బస్తాలు. మొత్తం పెద్దవి మాత్రం లేవు, అన్నీ చిన్నవి. ఇది ఎండు కప్పలాగా ఉంది, పండు కప్పలాగా ఎండు కప్పలాగా. ఈ చెరువులో ఈ సైజు కంటే ఇంకెక్కువ పడతలేదు. ఈ పిల్లలందరూ ఇక్కడ ఈత వేయటానికి వచ్చారు. ఈ చెరువు వల్లభ చెరువు అంటారు. ఇది చేపకు మేతల, ఇది వానపాము పిల్లల్ని తీసుకెళ్ళి ఆ గేలానికి గుచ్చుతారు. ఇగోండి వానపాములు పెద్దవి అయిపోయినాయి, చిన్నవి మిగిలినాయి. ఈ గ్లాసులో ఉన్నాయి, డిస్పోజబుల్ గ్లాసులో. గేలానికి నేనే ఎర్రబెట్టాను. ఏ చేప పడింది ఒకటి, మామూలుగా లేదు. మళ్ళీ దీన్ని గేలం తీసి సముద్రంలోనే వదలాలనుకుంటున్నా, సారీ ఈ నదిలోనే వదలాలనుకుంటున్నా, సారీ ఈ చెరువులో. పిల్ల పసి పిల్ల పసి గొడ్డు.